అధ్యాయం 40. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, భిక్షాటన నుండి తిరిగి వచ్చిన యుధిష్ఠిరుడు మరియు ఇతర పాండవులు భీముని ముఖము చూడగానే అతడు ఏదో గొప్ప కార్యమును సాధింపబోతుండెనని గ్రహించెను. దానితో అతడు తన తల్లిని అది తన సొంత సంకల్పమా లేక మీ ఆదేశమా అని విచారించెను. అందుకు కుంతీదేవి ఇలా సమాధానం ఇచ్చెను. నేనే ఆ భయంకరమైన బకాసురుని వధింపవలసినదిగా భీముని ఆదేశించి తిని. దానితో ఈ పేద బ్రాహ్మణుడు మరియు ఇతర ప్రజలు ప్రయోజనము పొందుతారు. అది వినిన యుధిష్ఠిరుడు మిక్కిలి కలతతో, ఎంత తొందరపడ్డావమ్మా! ఇతర స్త్రీల కొరకు నీ సొంత కుమారుని త్యాగము చేయుటకు సాహసించుట ధర్మవిరుద్ధము. దృఢమైన భీముని వలనే మనము రాత్రులు నిశ్చింతగా నిద్రిస్తూ తిరిగి మన రాజ్యమును పొందగలమనే ఆశతో ఉన్నాము. తీవ్ర దుఃఖములో ఉన్నందున నీ విచక్షణ జ్ఞానము మరుగుపడలేదు కదా అనెను. కుంతి స్థిరముగా, పుత్ర, భీముని బలముపై నాకు పూర్తి విశ్వాసము కలదు. అంతేకాకుండా బ్రాహ్మణులకు ఉపకారము చేసినచో ఉత్తమ ప్రయోజనాలు ప్రాప్తించునని విశ్వాసము అనెను. చివరకు యుధిష్ఠిరుడు తన తల్లి నిర్ణయము ఉచితమేనని అంగీకరించెను. ఏమైనను భీముని పరాక్రమము బయట ఎవరికీ తెలియకుండా ఉండుటకు బ్రాహ్మణునితో వాగ్దానము చేయించుకోవలెను. లేనిచో మనము ఎవరమో తెలిసిపోయే అవకాశం ఏర్పడును అనెను. మరుసటి రోజు ఉదయము భీముడు రెండు దున్నపోతులతో లాగబడుతున్న బండిని నిండుగా అన్నముతో నింపుకొని బయలుదేరెను. రాక్షసుడు నివసిస్తున్నట్టి ప్రదేశమును చేరుకుంటూ భీముడే ఆహారమును తింటూ గట్టిగా బకాసురుని పిలువసాగెను. అది వినిన బకాసురుడు కోపంతో అక్కడకు చేరుకొనెను. తన కొరకు తెచ్చిన ఆహారమును భీముడు తినుటను చూసి అతని కోపము అధికమయ్యెను. నాకు చెందిన ఆహారమును నా ఎదుటనే తింటూ యమలోకము వెళ్ళదలుచుకొనిన ఈ మూర్ఖుడు ఎవరు అని గట్టిగా అరిచెను. భీముడు నిర్లక్ష్యముగా ఒక నవ్వు నవ్వి తిరిగి భుజింపసాగెను. బకాసురుడు రాగి జుట్టుతో పొడుచుకు వచ్చిన పదునైన కోరలతో ఆవలిస్తూ మిక్కిలి భయంకరముగా కనిపించెను. భీముని అహంకారముకు రాక్షసుడు భయంకర గర్జన చేసెను. రెండు చేతులను పైకెత్తి భీముని చంపు ఉద్దేశంతో దూసుకు వెళ్ళెను. ఏమైనను భీముడు చలింపలేదు. బకాసురుడు తన వికృత హస్తాలతో భీముని వీపుపై బలముగా మోదినప్పటికీ పట్టించుకోలేదు. దానితో కోపము అధికమైన రాక్షసుడు ఒక పెద్ద చెట్టును పెరికి భీముని వైపుకు దూసుకు వెళ్ళెను. ఈలోపుగా భీముడు తన భోజనమును పూర్తి చేసెను. బకాసురుడు అతని పైకి చెట్టును విసిరినప్పుడు భీముడు దానిని తన ఎడమ చేతితో సులభముగా పట్టుకొనెను. ఆ తరువాత వారిద్దరూ ఒకదాని తరువాత మరొక చెట్టును పెరికి విసురుకోసాగిరి. వారి యుద్ధము ఎంత తీవ్రమైనదనగా ఆ అడవి ప్రాంతములో చెట్లు అనేవి లేకుండా నశించిపోయెను.
అప్పుడు bakasura భీముని పైకి దూకెను. దానితో భీముడు తన చేతులతో రాక్షసుడిని గట్టిగా నలిపి బలముగా ఈడ్వసాగెను. అట్టి పోరాటములో రాక్షసుడు అలసిపోయెను. తన ప్రత్యర్థి బలహీనుడు అయ్యెనని గ్రహించిన భీముడు బలముగా రాక్షసుని నేలపై పడద్రోసి తన మోకాళ్లతో రాక్షసుని శరీరమును గట్టిగా అదిమిపట్టి హింసాత్మకముగా అతనిపై పిడిగుద్దులను కురిపించెను. చివరకు భీముడు ఆ రాక్షసుని వీపుని ఒక మోకాలుతో నొక్కి ఒక చేతితో అతని మెడను పట్టుకొని మరో చేతితో అతని నడుముకు గల గుడ్డతో అతని మెడకు కట్టెను. ఆ విధంగా bakasura శరీరముని వంచగా అతడు భయంకరమైన అరుపుతో రక్తము కక్కుకొని ప్రాణాలు విడిచెను. రాక్షసుని భయంకర అరుపులను వినిన అతని కుటుంబ సభ్యులు పరిగెత్తుకు వచ్చిరి. భయముతో అలా నిలబడి చూస్తున్న వారికి భీముడు రక్షణ హామీ ఇస్తూ మరి ఇంకెన్నడూ వారు మానవులను చంపకుండా లేక తినకుండా ఉండునట్లుగా నిబంధనను విధించెను. భీముడు bakasura శరీరమును నగర ప్రవేశ ద్వారము వద్ద పడవేసి ఎవరూ గమనించకుండా వెళ్ళిపోయెను. బ్రాహ్మణుని గృహమునకు తిరిగి చేరుకొని జరిగిన సంఘటనను యుధిష్ఠిరునికి వివరించెను.